హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. దెయ్యంలా ఉందేంటి అని అనుకోవద్దు, జస్ట్ ఇప్పుడే లేచి బ్రష్ అయితే చేసుకున్నాను. ఇదైతే Friday vlog అండి. ఈరోజు వ్లాగ్ అయితే ఫుల్ డే షూట్ చేద్దాం అనుకుంటున్నాను. చాలా రోజులు అయిపోయిందండి వ్లాగ్స్ అయితే ప్రాపర్గా షూట్ చేసి. అసలు మొన్న ట్రిప్ నుంచి వచ్చిన తర్వాత కంటిన్యూగా వ్లాగ్ షూట్ చేసాను, పెండింగ్ వ్లాగ్స్ అలా ఉండిపోతున్నాయి అనేసి ఒక 4-5 డేస్ వ్లాగ్స్ అయితే ఏమీ షూట్ చేయలేదనమాట. ఇప్పుడు టైం అయితే 6:40 అవుతుందండి. నేను 6:30కే లేచి బ్రష్ అవి చేసేసుకున్నాను. ఇంకా ఇప్పుడైతే ఫ్రెష్ అయ్యాను అనమాట. అంటే జస్ట్ ఇప్పుడు బ్రష్ అవి చేసుకున్నాను. ఫ్రైడే కదా, ఇల్లంతా క్లీన్ చేసుకుని దేవుడికి దీపారాధన చేసుకోవాలి. సో ఈరోజు నా రొటీన్ ఎలా కంటిన్యూ అవుతుంది అన్నది ఈరోజు ఈ వ్లాగ్లో అయితే చూపిస్తానండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి.
మార్నింగ్ అయితే 6:30కి అలారం పెట్టుకున్నానండి. అలారం కన్నా నాకు ముందే నిద్ర అయితే మెలకువ వచ్చేసింది. ఇంకా లేచిపోయి ఇంకా బయట అయితే క్లీనింగ్ అయితే స్టార్ట్ చేసుకుంటున్నాను. ఇంకా రేపటి నుంచి పిల్లలకి స్కూల్స్ అయితే స్టార్ట్ అవుతున్నాయండి. ఇన్ని రోజులు ఇష్టారాజ్యంగా ఎంతసేపు కావాలంటే అంతసేపు పడుకున్నాను. మార్నింగ్ 10 o'clockకి 11 o'clockకి అలా లేసేదాన్ని. నైట్ శుభ్రంగా మూవీస్ అవి చూసి 12 ఆ టైంకి అయితే పడుకునేదాన్ని. అసలు ఈరోజు వ్లాగ్లో మీకు చాలా విషయాలు చెప్తానండి. ఎన్ని మూవీస్ చూసేసానో నాకే తెలియదు, అన్ని మూవీస్ అయితే చూసేసాను. సో ఏ మూవీలు బాగున్నాయి ఏంటి ఇవన్నీ అయితే చెప్తాను. ఈ వ్లాగ్ అయితే స్కిప్ చేయకుండా చూడండి. అలాగే కొంతమంది మనుషుల గురించి కూడా మాట్లాడాలనిపిస్తుంది. అసలు ఎందుకు ఇంత జలస్తో ఉంటున్నారు మనుషులు అన్నది నాకు అర్థం కావట్లేదు అనమాట. అంటే ఫ్యామిలీల మధ్య గొడవలు పెంచేలాగా ఉంటున్నారండి జనాలు. ఇంక ఇదిగోండి, నేనైతే బయట అంతా క్లీన్ చేసేసుకుని ఇంకా ఇక్కడైతే ముగ్గు అయితే వేసుకుంటున్నాను. నా దగ్గర చాక్ పీస్ అయితే అయిపోయిందండి. ఎప్పుడో నరసాపురం నుంచి అమ్మ ఈ నాన సుద్ద అయితే కొనుక్కుని వచ్చిందనమాట. ఈ నాన సుద్దతోటి ఇంకా ముగ్గు అయితే పెట్టేస్తున్నాను. దీంతో ఏంటంటే మనకి చాలా లైట్గా వస్తుంది, ముగ్గు కూడా చాలా త్వరగా అయితే చెరిగిపోతుందండి. అదే మనకి చాక్ పీస్ అనుకోండి, తడిపేసి వేసామనుకోండి కొద్దిసేపటికి మంచి కలర్ వచ్చేసి ఎక్కువసేపు అయితే ఉంటుంది అనమాట. ఇంకా నేను ఇది డ్రై అయ్యే వరకు మీకు ఏమీ వీడియో ఉండి తీసుకోలేదు. ఇంకా ముగ్గు పెట్టేసి వెంటనే ఇంకా లోపలికైతే వెళ్ళిపోయాను. ఇంకా వాషింగ్ మిషన్లో వేయాల్సిన బట్టలు అయితే చాలా ఉన్నాయండి. అంటే నావి, పిల్లలవే. ఇంకా ఈ బట్టలన్నింటిని అయితే మిషన్లో అయితే వేస్తున్నాను. ఇంకా మిషన్ అయితే స్విచ్ ఆన్ చేసేసి ఇంట్లో మిగతా పనులన్నీ అయితే పూర్తి చేసేసుకుంటానండి. నాకు ఫ్రైడేస్ కొంచెము పని హడావుడిగా అనిపిస్తుందండి. ఇంకా పిల్లలకి స్కూల్ ఉన్నప్పుడు మరీ హడావుడిగా అనిపిస్తుంది. ఎందుకంటే తలస్నానం చేయాలి, ఇల్లు మొత్తాన్ని టైం కల్లా శుభ్రం చేసేసుకుని అప్పుడు దేవుడికైతే దీపారాధన చేసుకోవాలి కదా. మళ్ళీ నేను దేవుడికి దీపారాధన చేసుకునే వరకు అసలు ఏమి తినను, తాగను. అందుకు ఇంకా నాకు హడావుడిగా అనిపిస్తుంది అనమాట. ఇది ఉంది కదండి కలంకారీ కుర్తి, ఇప్పుడు నేను వేసుకున్నది. దీన్ని ఇంకా నేను ప్రతిరోజు నైటీ కింద యూజ్ చేసేస్తున్నాను అనమాట.
ఇది నాకు బాగుంది, చాలా కంఫర్ట్గా కన్వీనియంట్గా ఉంది. బయటకు వెళ్ళాలన్నా కూడా దీంతో ఇలా వెళ్ళిపోతున్నా బాగానే ఉంటుందన్నమాట. కాకపోతే ఈ డ్రెస్లో నేను మరీ లావుగా అనిపిస్తున్నాను కదండి. ఇంకోండి వాషింగ్ మిషన్లో అయితే బట్టలు వేసేసాను. ఇంకా దీన్ని అయితే స్విచ్ ఆన్ చేసేసాను. ఇంకా వాషింగ్ మిషన్లో వేయాల్సిన బట్టలు అయితే చాలా ఉన్నాయి, మా వారి బట్టలు అనమాట. యాక్చువల్లీ లిక్విడ్ అయిపోయిందండి వాషింగ్ మిషన్లో వేసుకునేది. నేను పీజీఆర్ లిక్విడ్ని అయితే యూజ్ చేస్తున్నాను. ఇంకా ఆ 5 లీటర్స్ టిన్ అయితే కంప్లీట్ అయిపోయింది. మా వారేమో ప్రజెంట్ ఇంట్లో లేరు కదా, బయట డ్యూటీలకు అయితే వెళ్ళారు కదండి. సో ఆయన వస్తే ఇంకొక వేరే లిక్విడ్ అయితే తెప్పించుకోవాలి అనుకుంటున్నాను. ఇంకా చిన్న చిన్న బట్టలు లాంటివి ఉతుకుతున్నాను అనమాట. మా వారి బట్టలు ఇవన్నిటిని పక్కనైతే పెట్టేస్తున్నాను, వాషింగ్ మిషన్లో అయితే వేయట్లేదు. ఆయన వచ్చిన తర్వాత డీమార్ట్కి పంపించి ఒక లిక్విడ్ బాటిల్ తెప్పించి అప్పుడైతే ఈ బట్టలన్నీ వేయాలనేసి చూస్తున్నానండి. ఇంక ఇదిగోండి ఈ బట్టలన్నిటిని అయితే మళ్ళీ వాటిని తీసుకెళ్ళి ఒక పక్కనైతే పెడుతున్నాను అనమాట. ఇంకా ఇంకొక ట్రిప్ వేయాలండి, చాలా బట్టలు ఉన్నాయి. ఇంకా ఇప్పుడు మేము కూడా స్నానాలు చేస్తే అన్నీ కలిపి ఇంకా రేపైతే వేస్తాను. 2-3 వీక్స్ ఎగో షానుకైతే బాంజూలో ఒక ఆన్లైన్ క్లాస్ అయితే బుక్ చేశానండి, maths class, free demo class అయితేని. సో అది ఇంక్లూడ్ చేద్దాం అనుకుంటున్నాను, మర్చిపోతున్నాను అనమాట. సో ఇంక ఈ వీడియోలో అయితే ఇంక్లూడ్ చేస్తున్నానండి బాంజూ క్లాసు.
షానుకి బాంజు క్లాస్ అంటే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు చాలా ఈజీగా భలే సింపుల్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తారు. పిల్లకి క్లాస్ జరుగుతున్నంతసేపు నేను కూడా పక్కనే ఉండి వింటానమాట. పిల్లలకి మనము ఏదైనా ఒక ప్రైవేట్ ట్యూషన్స్ చెప్పించాలి అన్నా, లేకపోతే ఒక హాబీ క్లాసెస్ని ఆఫ్లైన్లో చెప్పించాలి అన్నా పేరెంట్స్కి అస్తమాను కుదరదు కదండి తీసుకెళ్ళి తీసుకురావడము. సో అలాంటి వాళ్ళకి బాంజు క్లాసెస్ అన్నది చాలా హెల్ప్ అవుతుంది. మనందరికీ తిను బాగా తెలుసండి, నీలకంఠ భాను గారు. తనే ఈ బాంజు క్లాసెస్ అయితే క్రియేట్ చేశారనమాట. శకుంతలాదేవి గారు మనందరికీ తెలుసు కదండి, హ్యూమన్ క్యాలిక్యులేటర్ అంటూ ఉంటాం కదా, ఆమె రికార్డ్ని కూడా బ్రేక్ చేశారు. అన్ని సింపుల్ టెక్నిక్స్ అయితే ఈ అబ్బాయికి తెలుసు మ్యాథ్స్లోని. ఆ టెక్నిక్ని ఉపయోగించి ఈ బాంజు క్లాసెస్ అయితే తయారు చేశారు.
Three questions. If you answer one question correctly, you will get 10 points. How many points?
10 points.
Exactly. So if you answer three questions correctly, how many points will you get?
30.
Very good. Give me a high five. Correct.
మా షాను ఈ బాంజు క్లాసెస్ తింటున్న ప్రతిసారి చాలా ఎంజాయ్ చేస్తుందండి. టీచర్స్ కూడా పిల్లలతో చాలా బాగా ఇంటరాక్ట్ అవుతూ ఉంటారు. పిల్లలకు అర్థమయ్యే రీతిలో వాళ్ళకి అర్థమయ్యే వరకు చెప్తూనే ఉంటారు. మీరు UK, UAE, USA ఏ కంట్రీలో ఉన్నా మీ టైమింగ్స్కి తగ్గట్టు ఇందులో ఆన్లైన్ క్లాసెస్ బుక్ చేసుకోవచ్చు.
Did you understand? When we do things from the right side, we can.
మా షాను అయితే ఈ రోజు క్లాసులో ఒక న్యూ టెక్నిక్ అయితే నేర్చుకుందండి ఎడిషన్ చేయడంలోని. ఎడిషన్స్ ఎప్పుడు మనము ఒకే ప్యాటర్న్లో చేస్తూ ఉంటాం కదా, అలా కాకుండా ఇంకా సింపుల్ వేలో ఎలా చేయొచ్చు అన్నది ఈ రోజు క్లాస్లో అయితే షానుకి ఎక్స్ప్లెయిన్ చేశారు.
Well done. Okay, well done. Yes. So will you practice like this?
Yes, teacher.
Yeah.
పిల్లలు ఏదైనా ఒక పని మంచిగా చేసినప్పుడు వాళ్ళని ఎంకరేజ్ చేయాలండి. ఇక్కడ షాను బాగా చేసిందని టీచర్ వెళ్ళాను అనేసరికి షాను ఎంత హ్యాపీ అయిపోయిందో.
That's all for today's class. Bye-bye.
Bye Bye.
Yeah, bye-bye.
ఈ బాంజు క్లాసెస్లో డెమో క్లాస్ అయితే ఫ్రీగా ఇస్తారండి. లింక్స్ అయితే నేను కామెంట్లో పిన్ చేస్తాను, ఒకసారి డెమో క్లాస్ వినండి. బట్టలు అయితే వాషింగ్ మిషన్లో వేసేసాను కదండి. ఇంకైతే నేను వంటగదిలోకి వచ్చాను. నేను నైట్ పడుకుని పోయానండి. నేను నార్మల్గా పడుకునే ముందు వంటగదిని ఒకసారి పై పైన అన్నం మెతుకులు ఏమన్నా ఉంటే వాటిని క్లీన్ చేసుకుని పడుకుంటాను. బట్ నేను నైట్ అసలు ఏమీ క్లీన్ చేయలేదు, త్వరగా పడుకున్నాను. ఎందుకంటే మళ్ళీ మార్నింగే లేవాలి కదా అనేసి పడుకుని పోయాను అనమాట. ఇంక ఇప్పుడు వంటగదిలోకి వచ్చి నైట్ తోమిన గిన్నెలు ఉంటే వాటిని అయితే సర్దుకుంటున్నానండి. తర్వాత అయితే ఇంకా పాలు అయితే కట్ చేసి స్టవ్ మీద అయితే పెడతాను. పిల్లలు లేచిన తర్వాత పాలు ఏమైనా తాగుతారు కదా, అంటే బ్రెడ్ కానీ రస్క్ కానీ వేసుకుని మా షాను మను ఇష్టంగా తాగుతారండి. సో ఇంకా పాలు ప్యాకెట్ ఒకటి ఉంది, వాటిని కట్ చేసి స్టవ్ మీద అయితే పెట్టుకుందామని అనుకుంటున్నాను. ఇంక ఇగోండి ఈ సామాన్లు సర్దుతున్నాను అనమాట. ఇవి నైట్ ఈ పైన ఉంటాయి కదండి గ్యాస్కి పైన స్టవ్ మీద, అవి తీసి క్లీన్ చేశాను. సో అది అయితే కనిపించట్లేదు ఒకటి, ఇంకా ఒకటే ప్లేట్ కనిపించింది, ఆ ఒకటే పెట్టేశాను. ఇంకా పాల ప్యాకెట్ అయితే కట్ చేసుకుని స్టవ్ మీద అయితే పెట్టుకుంటున్నానండి. నిన్న చాలా చిన్న వ్లాగ్ పెట్టావేంటి భవానీ అనేసి చాలామంది కామెంట్స్ చేశారు. ఇంకా వ్లాగ్లో చాలా డల్గా ఉన్నావేంటి భవానీ అనేసి మెసేజ్లు పెట్టారండి. డల్ అయితే ఏమీ లేదు, ఏదో తెలియని బోరింగ్ అనమాట, చిరాకు చిరాకుగా అనిపిస్తుంది. మా వారేమో ఇంట్లో లేరు, ఈ రోజు వస్తాను రేపు వస్తాను అంటున్నారు, ఆయన ఏమో రావట్లేదు. యాక్చువల్లీ ఆయనకి ఒక 15 డేస్ బయట ఊర్లో డ్యూటీయే ఉంది. సో నాకు ఏంటంటే ఈ పిల్లలకి స్కూల్ ఉందనుకోండి, ఒక రొటీన్ అలవాటు అవుతుంది. అంటే ఒక రొటీను అంటే మార్నింగే లేవడము, ఇంట్లో పనులన్నీ పూర్తి చేసేసుకుని పిల్లల్ని స్కూల్కి పంపించాక తర్వాత ఎడిటింగ్ చేసుకోవడము, తర్వాత మళ్ళీ పిల్లల్ని తీసుకురావడము, వాళ్ళకి తినిపించడము, తర్వాత వాళ్ళని చదివించడము, ఇలా ఒక రొటీన్ ఉంటుంది. ఇప్పుడు ఆ రొటీన్ లేదు, ఎప్పుడు కావాలంటే అప్పుడు పడుకోవడం, ఎప్పుడు కావాలంటే అప్పుడు తినడము, ఇలాగే ఉంటుందన్నమాట. నాకు ఏంటో చాలా బోరింగ్గా అనిపించిందండి. సో ఇంకా వ్లాగ్ కూడా ఏమి షూట్ చేసే అంత మోటివేషన్ రాలేదు. సో అందుకనేసి చిన్న వ్లాగ్ అయితే 2 డేస్ కలిపి షూట్ చేసింది, అది అలాగా పెట్టాను అనమాట. ఇంక ఈ రోజు నుంచి అయితే ఫుల్ వ్లాగ్స్ వస్తాయండి, పెద్ద పెద్ద వ్లాగ్సే పెడతాను. మీకు పెద్ద వ్లాగ్సే నచ్చుతాయి అనేసి నాకు తెలుసు. ఇంకా ఏంటంటే రేపటి నుంచి పిల్లలకి స్కూల్ అయితే స్టార్ట్ అయిపోతుంది. సో అందుకనేసి ఇంకా మార్నింగే ఈ రోజు నుంచి లేవడం అయితే స్టార్ట్ చేశాను. ఇంకా రేపు మార్నింగ్ నుంచి మీకు చక్కగా మార్నింగ్ రొటీన్స్ వచ్చేస్తాయి, నా ఫుల్ డే బిజీ రొటీన్స్ వచ్చేస్తాయి, పిల్లల స్టడీ వీడియోస్ వస్తాయి, అన్నీ వస్తాయండి కమింగ్ వ్లాగ్స్లోని. సో ఇంకా నేనైతే డైలీ వ్లాగింగ్ కాబట్టి నా ఎవ్రీడే నాకు ఎలా గడుస్తుంది ఏంటి అన్నది వ్లాగ్స్ అయితే మీతో షేర్ చేస్తానండి. ఇంక ఇదిగోండి ఇల్లు మొత్తాన్ని కూడా నీట్గా అయితే క్లీన్ చేసేసాను. ఇల్లు క్లీన్ చేసేటప్పుడే నేను హీటర్ అయితే పెట్టుకున్నానండి, తలస్నానం చేయాలి కదా, ఇంకా పిల్లలైతే నిద్ర లేవలేదు. సో తలస్నానానికి అయితే వేడి నీళ్ళు పెట్టుకున్నాను. పిల్లలు లేచే లోపల నేను తలస్నానం చేసేసి సారీ కట్టేసుకుని దేవుడికైతే దీపారాధన చేసేసుకుంటాను. సో హాల్ అంతా క్లీన్ చేసేసానండి. ఇలా ఇల్లు ఖాళీగా ఉంటే ఇష్టం మాకు అనుకునే వాళ్ళు ఎంతమంది ఉంటారో కామెంట్ చేయండి. నాకు ఇల్లు ఎంత ఖాళీగా ఉంటే మనసు అంత ప్రశాంతంగా ఉంటుంది. సో నేను మ్యాక్సిమం ఇల్లుని ఖాళీగా ఉంచుకోవడానికి అయితే చూస్తానండి. చాలామందికి ఏంటంటే ఇల్లు అలా ఖాళీగా ఉంటే నచ్చదు, హాల్లో ఒక సోఫా వేసుకుందాము, దివానీ కట్ వేద్దాము అని ఇలాగా డైనింగ్ టేబుల్ వేసుకుందాం అని అనుకుంటారు. నాకేమో ఉన్నవన్నీ మడతలు పెట్టేసి పైన సన్సెట్ పైన పాడేసి అలా ఖాళీగా ఉంచుకోవాలనిపిస్తుంది. అండ్ నేను మ్యాక్సిమం పైన కూడా కూర్చోనండి, నేల మీదే కూర్చుంటాము. మా ఇంట్లో అందరము నేల మీద కూర్చునే తింటాము. టీవీ చూసిన అన్నీ నేల మీదే కూర్చుంటాం అనమాట. మాకేమీ ఇలా అలవాటు. ఇంకా నేను వేడి నీళ్ళు పెట్టుకున్నాను, పూర్తిగా కాగలేదు తలస్నానానికి సరిపడా. సో అందుకనేసి ఇంకా నేను ఈ లోపల చట్నీ చేసేద్దాము అనేసి వేరుశనగ గుళ్ళు అవి మిక్సీ అయితే పడుతున్నాను అనమాట. చట్నీ ఇవి మానేద్దామని అనుకుంటున్నాను కానీ ఉత్తి దోశలు అయితే అసలు తినలేకపోతున్నాను. పోనీ అలాగనే ఆవకాయ అల్లం పచ్చడి వేసుకుని తిందాము అంటే త్రేన్పులు వచ్చేస్తున్నాయండి. అసలు ఈరోజు నేను జస్ట్ ఒక 2 దోశలు వితౌట్ ఆయిలే వేసుకున్నానండి. పెద్ద ఎక్కువ ఆయిల్ కూడా ఏం వాడలేదు. పిల్లలకి వేసినప్పుడు కొంచెం ఒక చుక్క ఆయిల్ వేసాను కానీ నాకు వేసుకున్నప్పుడు అసలు నూనె వేసుకోలేదండి. అయినా కూడా ఏంటో నూనె త్రేన్పుల్లాగా అలా వచ్చేసింది అనమాట. ఇంకా డాక్టర్ ఏమన్నారంటే ఇంక మీకు ఇదే కంటిన్యూ అయితే ఎండోస్కోపీ చేయాలన్నారు. మా వారేమో ఎండోస్కోపీ వరకు వెళ్ళొద్దు, ట్యాబ్లెట్స్ అవి సరిగ్గా వేసుకుని తగ్గించుకో, లేకపోతే గొట్టం అవి కడుపులోకి పంపిస్తారు, ఆ నొప్పి తట్టుకోలేవు అనేసి అంటున్నారనమాట. లేదు నాకేమంత పెద్ద రిస్కీగా ఏమీ లేదు శ్రీవారు, తక్కువే ఉంది. కాకపోతే ఇంకా కొంచెం ఈ ఆయిలీ ఫుడ్లు ఇవి పూర్తిగా అవాయిడ్ చేసేయాలి అనేసి అనుకుంటున్నాను అనమాట. అందుకనేసి ఇంకా మినపప్పు కూడా ఇంకా నానబెట్టేద్దాము, ఇడ్లీలే తిందాము అనేసి అనుకుంటున్నానండి. ఇంక ఇదిగోండి సారీ అయితే కట్టేసుకున్నాను. దేవుడికైతే దీపారాధన అయితే చేసుకుంటున్నానండి. నాకు ఈ సారీ అంటే చాలా ఇష్టమండి. మెయిన్ ఆ సారీ ఎందుకు ఇష్టం అంటే బ్లౌజ్ మోడల్ నాకు బాగా నచ్చుతుంది. ఫస్ట్ టైం నేను ఇలాగ స్టైల్గా వేసుకోవడం అయితే స్టార్ట్ చేశానండి బ్లౌజు. ఎప్పుడు నార్మల్ హ్యాండ్సే పెట్టుకునేదాన్ని, నేను ఎప్పుడు స్టైల్గా ట్రై చేయలేదు. ఎవరైనా ఏమన్నా అనుకుంటారేమో, నాకు బాగుంటుందా లేదా, ఇవే ఆలోచనలతో ఉండేదాన్ని. మా ఫ్రెండ్ ఇలా ట్రై చేసిందని నేను ట్రై చేశాను, నాకు బాగా నచ్చింది.
దేవుడికైతే దీపారాధన చేసేసుకున్నానండి. ఇంకా ఇప్పుడైతే టిఫిన్లు వేసుకోవాలి. టైం ఎంత అవుతుందంటే 9:30 అవుతుంది. దేవుడికి దండం పెట్టుకోవడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా మా వారైతే పచ్చిమిరపకాయలు మనం తీసుకొచ్చారండి. నేను మీకు ఇప్పుడు నాకు తెలిసిన ఒక టిప్ అయితే మీతో షేర్ చేస్తాను. పచ్చిమిరపకాయలు మనం ఎప్పుడు కొనుక్కున్నా ఈ టైప్ పచ్చిమిరపకాయలు అసలు కొనుక్కోకూడదు. ఒకవేళ ఇలాంటి పచ్చిమిరపకాయలు కొన్నామనుకోండి, వీటిని చాలా త్వరగా వాడేసుకునేలా ఉంటే కొనుక్కోవాలన్నమాట. ఎందుకంటే ఈ పచ్చిమిరపకాయలు ఫ్రిడ్జ్లో 2-3 రోజులు పెట్టంగానే ఇలా కలర్ అయితే చేంజ్ అయిపోతుందండి. అలా చేంజ్ అయిపోయి తర్వాత పచ్చిమిరపకాయ ఇలాగ మెత్తబడిపోతుంది అనమాట. సో అందుకనేసి నేను ఎప్పుడైనా సంతకి వెళ్ళినప్పుడు ఈ టైప్ మిరపకాయలు కనిపిస్తే అసలు నేను కొనను. ఇవి కారం తక్కువ ఉంటాయి, ప్లస్ ఏంటంటే అసలు నిలవ ఉండవు అనమాట, త్వరగా మెత్తగా అయిపోతాయి. ఇదిగోండి ఇలా దానికయ్యే ముక్కలు ఇరిగిపోతాయి, ఇలా మెత్తగా అయిపోతాయి అనమాట. సో దీనివల్ల ఏమవుతుంది, మిగతా మంచిగా ఉన్న పచ్చిమిరపకాయలు కూడా పాడైపోతాయి అనమాట. ఇలా మెత్తగా అయిపోయి చూసారు బుడగల్లా వచ్చేస్తున్నాయి. సో అసలు ఇలాంటి టైపు మిరపకాయలు అసలు కొనుక్కోకూడదండి. మా వారికి ఎన్నిసార్లు చెప్తాను అని, ఎన్నిసార్లు చెప్పినా ఇలాంటి మిరపకాయలే తీసుకుని వచ్చేస్తారు. నాకేమో త్వరగా ఖర్చు అవ్వవు, మిరపకాయలు తక్కువ వాడుతాను కదా, త్వరగా ఖర్చు అవ్వదు అనమాట. సో ఇవన్నీ ఇలాగ పాడైపోతున్నాయి.
ఇంకా పాడైపోయినవి మనం తీసుకోలేదనుకోండి, మిగతా మిరపకాయలన్నీ కూడా పాడైపోతాయి అనమాట. సో ఇవి తీసేసుకుని పాడేసుకుని మిగతా అయితే మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. వెంటనే పాడైపోతాయండి ఈ టైప్ మిరపకాయలు, అసలు కొనుక్కోవద్దు. మరి ఎలాంటివి కొనుక్కోవాలి అని అంటే మిరపకాయ ఎప్పుడు చాలా ఆకు గ్రీన్ ఎలా ఉంటుంది, థిక్ గ్రీను, అలాగా గ్రీన్ ఉన్నాయి కొనుక్కుంటే ఒక్క మిరపకాయ వేసుకున్న కారం సరిపోద్ది అనమాట. చాలా ఎక్కువ కారం ఉంటుంది. ఈ టైప్ అసలు కొనకూడదు. బాగా అసలు గ్రీన్ కలర్లో ఉన్న పచ్చిమిరపకాయలు కొనుక్కోవాలి, లైట్ గ్రీన్ పచ్చిమిరపకాయలు కొనకూడదు అనమాట. బాగా గ్రీన్ ఉన్న మిరపకాయ ఏంటంటే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందండి. అది కుళ్ళిపోవడం ఉండదు, ముగ్గుపోవడము ఎండిపోవడం అయితే అవుతుంది తప్పించి ఇలా కుళ్ళిపోతున్నట్టు అయితే అయిపోవన్నమాట ఆ మిరపకాయలు. అవి బాగా నిల్వ ఉంటాయి, కారం ఎక్కువ ఉంటాయి అనమాట. సో ఇది నాకు తెలిసిన టిప్, నేను పెళ్ళైనప్పటి నుంచి ఫాలో అవుతాను అనమాట. ఈ టైప్ మిరపకాయలు అసలు కొనుక్కోకండి.
ఇంకా టిఫిన్ అయితే తిందామనేసి దోశలు అయితే వేస్తున్నానండి.
నిన్న చిన్నమ్మ గారి ఇంటి దగ్గర నుంచి వచ్చేటప్పుడు చిన్నమ్మ అయితే కొంచెం దోశల పిండి అయితే ఇచ్చిందండి. ఇదేమో మొన్న నేను ఇంట్లో రుబ్బుకున్న దోశల పిండి అనమాట.
ఫస్ట్ అయితే నేను రుబ్బింది చాలా రోజులు అయిపోయింది అనేసి దాంతో అయితే దోశలు వేసేసుకుని తర్వాత పిల్లల కోసం అయితే చిన్నమ్మ ఇచ్చిన పిండితో అయితే దోశలు అయితే వేసానండి. పిల్లలు ఇంకా లేవలేదు, ఇంకా నాకైతే ఆకలి వేసేస్తుంది. టైం అయితే 9:30 అలా అయిపోతుంది కదా, ఇంకా నేనైతే దోశలు అయితే వేసుకుని తింటున్నానండి. సో రీసెంట్ టైంలో నేను చాలా మూవీస్ అయితే చూసేసానండి. 1 వీక్లో దగ్గర దగ్గర 5-6 సినిమాలు అయితే చూసేసాను. అవన్నీ మీకైతే ఇప్పుడు చెప్తాను. ఫస్ట్ అయితే శుభం మూవీ చూశానండి. అదే సమంత గారు ప్రొడ్యూసర్ కింద చేశారు కదా ఆ మూవీకి, ఆ శుభం మూవీ అయితే చూశాను. మూవీ అయితే చాలా చాలా బాగుందండి. కామెడీగా, హర్రర్గా, సస్పెన్స్గా చాలా బాగుంది. నెక్స్ట్ డిజ్నీ హాట్స్టార్లోనే మోక్ష హైలాండ్ అనే వెబ్ సిరీస్ అయితే చూశానండి. అసలు ఎంత సస్పెన్స్గా చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. The మోక్షాస్ హైలాండ్ అనేసి ఉంది చూడండి, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటేనే. నాకు బాగా నచ్చింది అనమాట. ఒక్క ఎపిసోడ్ చూసి కట్టేద్దాం అన్నట్టుగా పెట్టాను, కానీ మొత్తము 7-8 ఎపిసోడ్స్ ఉన్నాయండి. మొత్తం అన్ని ఎపిసోడ్లు చూసేసరికి నైట్ 12:30 అలా అయిపోయింది. కంప్లీట్గా అయితే చూసేసాను Moksha's Island. Next the tourist family అనేసి డిజ్నీ హాట్స్టార్లోనే ఉందండి అది కూడాని. టూరిస్ట్ ఫ్యామిలీ వెబ్ సిరీస్ మొత్తం, వెబ్ సిరీస్ కాదు అది మూవీ. ఆ మూవీ మొత్తాన్ని చూసేసాను ఒక రోజు అయితేనే. అది కూడా చాలా అంటే చాలా బాగుందండి. తర్వాత మా తమ్ముడు వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఒక మూవీ అయితే పెట్టాడు. మూవీ నేమ్ గుర్తుకు రావట్లేదు, ఇక్కడ నేను ఎడిటింగ్ అంతా అయ్యాక స్క్రీన్ పైన నేమ్ యాడ్ చేస్తాను చూడండి.
టిఫిన్ చేయడం అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకైతే నేను ఇప్పుడు బట్టలు ఆరేస్తున్నాను. సో బట్టలు ఆరేస్తే ఇంకేమేమి మూవీస్ చూసాను చెప్తాను. తమ్ముడు వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు రోమాంచం అనే మూవీ అయితే పెట్టాడండి. అది హర్రర్ అనమాట, అది కూడా కామెడీలోని. సో ఆ మూవీ అయితే చాలా చాలా స్లోగా కదులుతుంది అనమాట. నాకేంటంటే ఏ మూవీస్ చూసినా అది ఫాస్ట్గా కదలాలి మూవీ, అండ్ మొత్తం సస్పెన్స్తో ఉండాలన్నమాట. నెక్స్ట్ ఏంటి నెక్స్ట్ ఏంటి అని క్యూరియాసిటీ థ్రిల్లింగ్ అయితే వచ్చేసేయాలి. అలాంటి సస్పెన్స్ మూవీస్ అయితే నాకు నచ్చుతాయి. ఇదేంట్రా బాబు ఎంత స్లో మోషన్ మూవీ పెట్టావేంట్రా అంటే బాగుంటుందక్క బాగుంటుందక్క చూడన్నాడు. కామెడీగా మూవీ అయితే బాగానే ఉంది కానీ చాలా స్లో అయితే కదులుతుందండి. సో ఆ మూవీ అయితే ఇంట్రెస్టింగ్గానే ఉంది. తమ్ముడు ఎందులో పెట్టాడు అది, ఎందులో అమెజానా ఏదో సంథింగ్ ఎందులో పెట్టాడో గుర్తుకు లేదులేండి. తమ్ముడైతే ల్యాప్టాప్లో పెడితే నేను చూసేసాను అనమాట. తర్వాత నెట్ఫ్లిక్స్లో హిట్ 3 అయితే వచ్చిందండి నానిది. అబ్బా చాలా క్రుయాలిటీ అందనమాట, అసలు మనుషుల్ని విపరీతంగా చంపేస్తాడు నాని. ఆ మూవీ అయితే పెట్టాడు. నేను అంత అంటే ఏంటంటే హింసని నేను చూడలేకపోయాను అనమాట. నేను పూర్తిగా చూడలేదు మూవీ, నేను ఒక హాఫ్ అన్ అవర్ అలా చూసాను అంతే, ఇంకా కంప్లీట్గా చూడలేకపోయాను. బట్ సస్పెన్స్ అయితే ఉందండి. అసలు ఏ దేనికోసం అన్నది చూడాలి. మళ్ళీ వెళ్ళినప్పుడు తమ్ముడు వాళ్ళ ఇంటికి ఎప్పుడైనా వెళ్ళినప్పుడు చూడాలి, ఎందుకంటే మా దగ్గర నెట్ఫ్లిక్స్ లేదు. అండ్ తిరుమాణిక్కం అని ఇంకొక మూవీ అయితే చూసానండి. మూవీ అయితే చాలా చాలా బాగుంది. ఆ మూవీలోని మనకి రఘువరన్ బీటెక్లో ఫాదర్ క్యారెక్టర్ ఉంటారు కదా, ఆయన అనమాట. ఆయన లాటరీస్ అవి టికెట్స్ అమ్ముతూ ఉంటారు. సో అలా ఒక ముసలతను లాటరీ టికెట్ కొనుక్కోవడానికి వచ్చి డబ్బులు లేక మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతాను, నేను డబ్బులు తీసుకుని వస్తాను ఉంచు అని. కరెక్ట్గా అదే లాటరీ టికెట్కి ₹1 కోటి ప్రైజ్ మనీ అయితే వస్తుంది అనమాట. అయితే ఆ టికెట్ ఆ ముసలైన కొనలేదు, మళ్ళీ వచ్చి కొంటాను అన్నారు. అయినా కూడా ఇతను చాలా ఏంటంటే మోసం చేయకూడదు, అతను కొనుక్కుంటానని తీసుకుని పెట్టుకున్న టికెట్కే వచ్చింది కదా అనేసి అతను వెతుక్కుని వెళ్ళి ఆ టికెట్ అక్కడికి ఇస్తారు. ఫ్యామిలీ వాళ్ళు ఇవ్వద్దు, ఆయన కొనలేదు కదా, మనం ఉంచుకుందాం ఈ డబ్బులు అని ఇలాగా అంటూ ఉంటారనమాట. సో మొత్తం సినిమా అంతా ఇదే విషయం మీద జరుగుతుందండి. చాలా బాగుందండి. ఎంత నిజాయితీ, ఒక పర్సన్కి ఇలా ఉండాలి నిజాయితీ అంటే అన్న దాని గురించి చూపిస్తారు. చాలా ఎమోషనల్గా మూవీ అయితే చాలా బాగుంది. తిరుమాణిక్కం అనమాట మూవీ. నెక్స్ట్ కుటుంబం సంథింగ్ ఏదో మూవీ అయితే మలయాళంలోనో ఏదో ఉంటుందండి. కుటుంబ వాస్చ ఫ్యామిలీ మ్యాన్ అనేసి ఉంటుంది కింద ట్యాగ్ లైన్. ఆ మూవీ అయితే చూశాను. ప్రతి మిడిల్ క్లాస్ వాళ్ళు, బిలో మిడిల్ క్లాస్ వాళ్ళు, మిడిల్ క్లాస్ వాళ్ళు ఆ మూవీకి ఫుల్గా కనెక్ట్ అయిపోతారు. అంత బాగుందండి మూవీ. ఎందుకు అంటే డబ్బులు లేక ఒక హస్బెండ్ ఎలా సఫర్ అవుతాడు అంటే, ఒక కొడుకుగా ఒక హస్బెండ్గా ఒక అబ్బాయి ఎంత కష్టపడ్డాడు ఫ్యామిలీని నిలబెట్టుకోవడం కోసం, భార్యను చూసుకోవడం కోసం, తల్లిదండ్రిని హ్యాపీగా ఉంచడం కోసం ఎంత కష్టపడతాడు అన్నది ఆ మూవీలో అయితే చూపిస్తారనమాట. నాకు ఈ type family related middle class ఇలాంటి సినిమాలు చాలా నచ్చుతాయండి. అందుకే నాకు అమ్మో ఒకటో తారీఖు మూవీ, సంసారం ఒక చదరంగము, డబ్బు భలే జబ్బు, కలియుగం, చిన్న కోడలు ఇలాంటి పాత సినిమాలు చాలా బాగా నచ్చుతుంది. ఇది కూడా కొంచెం ఆ టైప్లోనే ఉందన్నమాట. ఆ పిల్లోడు నెలకి ఒక ఫ్యామిలీకి సరిపోయేంత అమౌంట్ని సంపాదించడం కోసం ఎంత కష్టపడతారు అన్నది ఆ మూవీలో అయితే చూపిస్తారనమాట. మూవీ అయితే చాలా బాగున్నాయండి. ఇంకా చాలా మూవీస్ చూశాను. మూవీస్ ఏమేమి చూశాను అన్నది గుర్తుకు రావట్లేదు కానీ భలే చూశానండి. ఒక 1 వీక్లో ఎన్ని మూవీస్ని చూసేసాను అని. నాకు చాలా ఇష్టమండి. మనసు బాగోపోయినా, తలనొప్పిగా ఉన్నా, బోరింగ్గా ఉన్నా నాకు అది మూడ్ సెట్ అవ్వాలి అంటే సినిమా చూడాల్సిందే. ఒక రోజులో 5-6 సినిమాలు చూడమన్నా కూడా చూసేస్తాను. నాకు అంత ఇష్టము సినిమాలు చూడడం అంటేని. సో ఇప్పుడు నేను చెప్పిన సినిమాలు ఏ ఏ ప్లాట్ఫామ్లో చూసాను అన్నది కూడా నాకు గుర్తుకు లేదు. మ్యాక్సిమం నేను ఎక్కువగా డిజ్నీ హాట్స్టారే చూస్తానండి. ఎందుకంటే నాకు పెట్టుకోవడానికి ఈజీగా ఉండే ఓటీటీ ప్లాట్ఫామ్ అదొకటే. సో అందులోనే ఎక్కువగా చూసేస్తూ ఉంటానన్నమాట. చాలా సినిమాలు ఉంటాయి కదండి. మ్యాక్సిమం అన్నీ ఇది చూసావా మా ఆయన, ఇది చూసావా అంటే ఇది చూస్తాను ఇది వద్దు, ఇది చూసేసాను ఇది వద్దు అని అంటాను. ఎప్పుడు చూసేస్తున్నావు ఇన్ని సినిమాలు, నేను లేకుండా నువ్వు చూసేస్తున్నావు అనేసి అంటారనమాట. నేను మరి నువ్వు ఉండట్లేదు ఇంట్లోని, నాకు బోర్ కొట్టేస్తుంది, అందుకని ఇన్ని సినిమాలు చూసేస్తున్నాను అని చెప్తానండి. సో ప్రజెంట్ అయితే ఇవి చూశాను. నేను చూసిన ప్రతి మూవీ కూడా నాకు బాగా నచ్చిందండి. నచ్చని సినిమా అంటూ ఏమీ లేదు, అన్నీ బాగా నచ్చిన సినిమాలేనమాట. ఇంకా ఈరోజు లంచ్లోకి అయితే నేను దొండకాయ ఫ్రై అయితే పెడుతున్నానండి. యాక్చువల్లీ ఇది లంచ్లోకి వండుదాం అనుకున్నాను, కానీ లంచ్లోకి ఇంకా నేను కూర ఏమీ వండలేదు. ఎందుకంటే నిన్న నైట్ చిన్నమ్మ వచ్చేటప్పుడు చికెన్ బిర్యానీ ఇచ్చిందనమాట. అంటే నిన్న మేము ఎర్లీగా తినేసాం కదండి, మళ్ళీ ఇంటికి వెళ్ళాక నైట్కి ఆకలేస్తుంది కదా పట్టుకుని వెళ్ళనేసి బాక్స్లో పెట్టించింది. అది ఇంకా మాకు ఆకలి వేయలేదు, మేము తినలేదు, అది అలాగా ఫ్రిడ్జ్లో ఉంచేసాను అనమాట. సో ఇంకా ఆ చికెన్ బిర్యానీ ఉంది కదా, ఇంకా పిల్లలైతే అది వేసుకుని తినేస్తామన్నారు. నేనేమో పెరుగన్నం తినేసాను అనమాట. ఇంకా నేను మండే కాబట్టి, మండే అంటే ఫ్రైడే కాబట్టి నేను నాన్ వెజ్ తినలేదు, పెరుగన్నం తినేసానండి. ఇంక ఈ కూర వండలేదు, నేను స్టవ్ మీద కూడా వేయలేదు. నైట్కి తిందాంలే, నైట్ వండుకుందాంలే అనేసి దాన్ని ఇంకా అలా ఉంచేసాను అనమాట. పిల్లలు కరాటే క్లాస్కి వెళ్ళే లోపల దాన్ని అయితే వండేస్తానండి. సో ఇంక ఇక్కడైతే ఈ గిన్నెలు తోమడం అయితే జరుగుతుంది. బ్యాక్గ్రౌండ్లో నేను మీకు ఇంకొక విషయం కూడా చెప్తాను అన్నాను కదా. అసలండి నాకు ఈ మధ్యకాలంలో మన Relatives ఇలాంటివి అసలు నమ్మబుద్ధి కావట్లేదు. నాకు వాళ్ళతో అంత రిలేషన్ కూడా పెట్టుకోబుద్ధి కావట్లేదు అనమాట. ఎందుకు అంటే నచ్చట్లేదండి వాళ్ళు నాకు ఎవరును. ఎలా ఉంటున్నారంటే మనతో మంచిగా ఉండి మన వెనక గోతులు తవ్వే రకాల్లాగా తయారవుతున్నారండి. నాకు అలాగే అనిపిస్తుంది. నాకు మనకి తెలిసిన మన దగ్గర మన బంధువులు, మన Relatives, లేకపోతే మన ఇంటి పక్కన వాళ్ళు, మనకి తెలిసిన వాళ్ళు అన్న వాళ్ళు చాలా కన్నింగు లేకపోతే జలస్తో ఉంటున్నారని నాకు అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే మన దగ్గర ఎంతో బాగా భవానీ అది, భవానీ ఎలాగాని ఇలా మాట్లాడతారా? మళ్ళీ మన వెనకాల మనకి గోతులు తవ్వేలాగా, ఫ్యామిలీకి ఫ్యామిలీకి మధ్య గొడవలు పెట్టేలాగా, మళ్ళీ వాళ్ళతో వేరేగా వేరే మన మన చుట్టాలతోటి వేరేగా మన గురించి వేరేగా చెప్తున్నారు. నాకు ఈ మధ్యకాలంలో ఇలాగ చేస్తున్నారని నాకు తెలిసిందనమాట. సో అది నాకు చాలా కోపంగా, బాధగా అలా అనిపించిందండి. మేబీ మీకు నిన్న వ్లాగ్లో డల్లా కనిపించడానికి అది కూడా రీజన్ అవ్వచ్చు. ఇక్కడైతే పిల్లలకైతే అబాకస్ క్లాసెస్ జరుగుతుందండి. మనుకేమో రూబిక్ క్యూబ్ క్లాస్ చెప్తున్నారు. యాక్చువల్లీ షానుకు కూడా రూబిక్ క్యూబే చెప్తా అన్నారండి. ట్రయాంగిల్ క్యూబ్ కనపడట్లేదు, కొత్తదైతే ఆర్డర్ పెట్టాను, 1 వీక్లో వస్తుంది. ఇంకా షానుకేమో నువ్వు ఖాళీగా ఉండకు, అబాకస్ హోంవర్క్ చేయి అనేసి మను కోసమేమో రూబిక్ క్యూబ్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారన్నమాట. నా షాను ఏంటి, నా మను ఏంటి అండి, ఏదైనా ఒకటి నేర్పుతుంటే చాలా ఇంట్రెస్టింగ్గా నేర్చుకుంటారు. నేను ఆ విషయంలో చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. ఇంకా మా పిల్లల రొటీన్ అయితే స్టార్ట్ అవుతుందండి. ఇప్పుడు నుంచి మంచిగా చదివించాలి. ఇన్ని రోజులు సెలవులు కదా అనేసి వదిలేశాను అనమాట. ఆడుకుంటున్నారు కదా పిల్లలు, ఆడుకోనివ్వని వదిలేశాను. ఇప్పుడు నుంచి ఇంకా చదివించాలి. సో మీ పిల్లలకి ఎవరికైనా అబాకస్ కానీ, రూబిక్ క్యూబ్ కానీ, మ్యాథ్స్ కానీ, తెలుగు కానీ నేర్పించాలి అనుకుంటే ఆ టీచర్ని కాంటాక్ట్ అవ్వండి. స్క్రీన్ పైన అయితే టీచర్ నెంబర్ అయితే ఇచ్చాను. పిల్లలకైతే ఇంకా క్లాస్ జరుగుతుందండి. ఇంకా ఈ లోపల అయితే నేను పిల్లలు బ్రెడ్ని నెయ్యేసి టోస్ట్ చేయమ్మా అని అన్నారండి. నా దగ్గర బటర్ ఒకటి చిన్నది పౌచ్ అయితే ఉంది. సో దాంట్లో ఉన్న బటర్ అయితే ఇలాగా బ్రెడ్కి అయితే అద్దేసి పిల్లలకైతే వేపిస్తున్నాను. ఎగ్ ఆమ్లెట్ లాగా వేయనా అని అడిగానండి, బ్రెడ్ ఎగ్ ఆమ్లెట్. వద్దు మాకు ఎగ్ వేయకు, ఉత్తిగా నెయ్యిలో వేపిచ్చేసి ఇచ్చేసేయమ్మా అని అన్నారు. సరే అయితే అనేసి వాళ్ళ కోసం అయితే ఇది వేపిస్తున్నాను అనమాట. సో ఏంటంటే నాతో చాలా మంచిగా మాట్లాడతారండి కొంతమంది. మేబీ వాళ్ళకి నేను ఇంతవరకు రావడము, లేకపోతే ఇంకా ఏమన్నా ఉంటుందో ఏమో నాకు తెలియదు. ఫ్రెండ్స్ అవ్వచ్చు అది, లేకపోతే మనకి తెలిసిన వాళ్ళు అవ్వచ్చు, ఫ్యామిలీ అవ్వచ్చు. మళ్ళీ మన గురించి వేరేగా పోర్ట్రేట్ చేస్తున్నారనమాట. అంటే భవానీ అలాంటిది, భవానీ ఎలాంటిది, దానికి పొగరు ఎక్కువ, లేకపోతే దానికి స్వార్థం ఎక్కువ అన్నట్టు ఇలాగా వేరేగా చెప్తున్నారు అనేసి నాకు తెలిసిందనమాట. రీసెంట్గా ఒక 6-7 మంత్స్ బ్యాక్ వేరే ఫ్రెండ్తో ఇలాగే అయ్యిందనమాట. అంటే నాతో గంటల తరబడి మంచిగా మాట్లాడి తనకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ అంతా తెలుసుకుని బాగానే ఉండేది. ఇప్పుడు తనే వేరే వాళ్ళకి ఇలా చెప్తుందని తెలిసాక తను నేను కట్ చేసేసాను. ఇప్పుడు ఇంకొకరి గురించి తెలిసింది. ఇంకా వన్స్ ఇలా తెలిసింది అంటే నేను ఇంకా వాళ్ళ జోలికి వెళ్ళను, వాళ్ళతో చాలా దూరంగా డిస్టెన్స్ అయితే మెయింటైన్ చేస్తూ ఉంటాను అనమాట. ఇలాంటి వాళ్ళు మన పక్కనే, మన చుట్టూరానే, మన ఇంట్లోనే, మన Relatives లోనే, మన ఫ్రెండ్స్లోనే ఉంటారండి. ఇలాంటి వాళ్ళు చాలా టాక్సిక్. వీళ్ళకి మనం ఎంత దూరంగా ఉంటే అంత మంచిదనమాట. ఇలాంటి వాళ్ళు మనకి ఎలాంటి హ్యాపీనెస్ని ఇవ్వరండి, ఇంకా చాలా బాధనైతే మిగులుస్తారు. మనకి బాధ వేస్తుంది కదండి, మనతో మంచిగా మాట్లాడి మన గురించి వేరే వాళ్ళకి చాలా చెడ్డగా చెప్పిందన్న విషయం తెలిస్తే ఎంత బాధ.
టైం అయితే 6 o'clock అయ్యిందండి. పిల్లలిద్దరిని తీసుకుని నేనైతే కరాటే క్లాస్కి వెళ్తున్నాను. పిల్లల్ని తీసుకుని కరాటే క్లాస్కి వెళ్ళాను కదండి, వచ్చేసాను. వస్తూ వస్తూ పిల్లల కోసం అయితే ఇంకోండి డ్రాగన్ ఫ్రూట్స్ అయితే తీసుకున్నాను. మొన్నటి వరకు కాయ ఒక్కొక్కటి 50 రూపాయలు అలా అమ్మేవారండి. ఇప్పుడైతే కాయ 25 రూపీస్, 100కి 4 కాయలు ఇస్తున్నారనేసి 4 కాయలు అయితే తీసుకున్నాను.
సో ఇది ఎలా ఉంటాయి ఇప్పుడు కట్ చేస్తాను. మాకు చాలా ఇష్టం అండి డ్రాగన్ ఫ్రూట్ని కట్ చేసేసుకుని 2 ముక్కల కింద స్పూన్ పెట్టుకుని ఐస్ క్రీమ్ లాగా తింటామన్నమాట మేము. మొత్తం 4 కాయలు 4 100 రూపాయలు అనమాట. సో ఇప్పుడు ఒకటి కట్ చేస్తాను, ఎలా ఉందో చూస్తాను.
అనిపిస్తుందా? నువ్వు దీంతో తినాలి.
వావ్, ఇంకోండి పింక్ కలర్లో ఉంది. మా షానుకి మోస్ట్ ఫేవరెట్ అనమాట డ్రాగన్ ఫ్రూట్. ఇదిగో షాను, మన తిన్న తింటామా? స్పూన్ వేసామా? ఇలాగ డ్రాగన్ ఫ్రూట్ని కట్ చేసుకుని ఇది ఐస్ క్రీమ్ కప్ అనమాట.
అమ్మా అమ్మా సైకిల్ వచ్చేసింది.
ఇంకోండి ఇలాగ ఇలా తీసుకుని తినేస్తాం మేము. చాలా ఇష్టం మాకు ఇలా తినడం. పెద్ద తీపి లేవండి, అంతకు ముందు కాయలు చాలా తీపి ఉండేవి, తీపి తక్కువ. వెళ్ళు స్నానం చేసేసండి.
పిల్లలిద్దరికీ ఇంకా అన్నం అయితే తినిపిస్తున్నానండి. మార్నింగ్ అన్నము నాకు ఒక్కదానికే వండుకున్నాను కదా, అన్నం అంతా అలా మిగిలిపోయింది. ఇంకా మళ్ళీ వంట చేసే పనే అవసరం రాకపోయింది. ఈ మార్నింగ్ ఇంకా మార్నింగ్ అంటే పిల్లల్ని కరాటే క్లాస్కి తీసుకెళ్లే టైంకి నేను పిల్లల కోసము దొండకాయ ఎప్పుడైతే వండేసాను అనమాట. ఎందుకంటే వీళ్ళని కరాటేకి తీసుకెళ్ళి మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత వంట చేసి పెట్టాలి అంటే అవ్వదు. అందులోని దొండకాయ ఫ్రై త్వరగా మగ్గదు కదండి. సో అందుకనేసి ఇందాకడదే నేను ఇందాక కరాటే క్లాస్కి వెళ్ళేటప్పుడే దొండకాయ ఫ్రై అయితే వండేసాను. ఇంకా మార్నింగ్ చేసిన అన్నం అయితే ఉండిపోయింది. ఇంకా పిల్లలకైతే అన్నం తినిపించేసి నేను కూడా తినేసాను.
డిన్నర్ చేయడం అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా సామాన్లు ఉన్నాయి కొన్ని, వాటిని అయితే తోమాలి. అలాగే మార్నింగ్ అయితే మినపప్పు నానబెట్టాను కదండి, మినపప్పు అయితే నానిపోయింది. ఇప్పుడు ఇంకా దీన్ని గ్రైండర్లో వేయాలి. సో ఫస్ట్ అయితే సారీ ఇప్పేస్తాను. భోజనం చేసిన తర్వాత పొట్ట దగ్గర చాలా టైట్ అయిపోయింది, ఊపిరి ఆడట్లేనట్టుగా ఉంది. ఇది ఇప్పేసి డ్రెస్ వేసేసుకుంటాను.
అప్పటి వరకు సారీ నాకు లూజ్గా అనిపించిందండి. కొంచెం అన్నం తిని మంచినీళ్ళు తాగేసరికి పొట్ట టైట్ అయిపోయి ఇంకా అసలు ఆ ప్లేస్ అంతా ఇచ్చింగ్ వచ్చినట్టు అయిపోయింది. ఇంకా డ్రెస్ అయితే వేసేసుకున్నాను. చెప్పాను కదా ఈ డ్రెస్ని నేను నైట్ ఇలాగా నైట్ టైం అయితే యూజ్ చేసుకుంటున్నాను అనేసి. సో మార్నింగ్ అయితే వాష్ చేసేసిన తర్వాత ఇంక మళ్ళీ ఇప్పుడైతే వేసేసుకున్నానండి. ఇంకా పప్పు అయితే గ్రైండర్లో వేసేసాను. ఎలా అయినా రిపేరేనండి, చాలా టైం పడుతుంది. ఎందుకంటే ఆ రాయిలు నేల ఇంకొక కింద ఉంటుంది కదా, గిర్రగా తిరుగుతుంది చూసారా, దానికి టచ్ అవ్వట్లేదు అనమాట. సో మినపప్పు బద్ద మెత్తగా నలగడానికి చాలా టైం పట్టేస్తుందండి. ఇంకా అది అలా చాలాసేపు అయితే రుబ్బగా రుబ్బగా మెత్తగా అయితే అయ్యిందనమాట. ఇంకా అనుకున్నాను ఇంకా ఎలాగైనా ఒకసారి రిపేర్ వస్తే రిపేరే, త్వరగా నలగట్లేదు అని అనిపించింది. ఇంకా అది నలిగే లోపల టైం వేస్ట్ ఎందుకు అనేసి డిన్నర్ తర్వాత వచ్చిన గిన్నెలు ఉంటే వాటన్నిటిని క్లీన్ చేసేసుకున్నానండి. ఇంకా అయితే అయిపోయింది గిన్నెలు తోమడము. ఇంక ఈ రుబ్బేసిన పిండి అంతటిని ఒక గిన్నెలోకి తీసేసుకుని ఇడ్లీ రవ్వ కలిపేసుకుని ఇప్పుడు నాకు ఎంత పిండి అయితే అవసరమో అంత పిండి మాత్రం బయట ఉంచుకుని మిగతా పిండి మొత్తాన్ని ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఎందుకంటే ఎల్లుండ అక్క వాళ్ళు అయితే వస్తున్నారనమాట. రేపు ఎప్పుడో స్టార్ట్ అవుతారు వాళ్ళు, ఎల్లుండికి వస్తారండి. నేను ఇది 2 డేస్కి సరిపడా రుబ్బేసుకున్నాను. ఎలాగో నేను పిల్లలే కాబట్టి పెద్ద ఎక్కువగా పిండి అయితే ఖర్చు అవ్వట్లేదు అనమాట. సో ఇంక ఇదిగోండి, ఇప్పుడు నాకు అవసరమైనంత పిండి మాత్రమే బయట పెట్టుకున్నాను. ఇంత పిండి వచ్చింది మొత్తానికి. ఇందాక ఇడ్లీ రవ్వ కలిపిన గిన్నె ఉంది కదండి, దాన్ని నిండా తీసేసి దాన్ని అయితే ఫ్రిడ్జ్లో పెట్టేశాను, స్టీల్ గిన్నె. ఇంకా ఈ అల్యూమినియంది గిన్నె ఉంది కదా, దాంట్లో కొంచెం పిండి ఉంచుకుని బయట అయితే ఉంచుకున్నాను.
ఇంట్లో పనులన్నీ కంప్లీట్ అయిపోయినాయండి. టైం అయితే 10:15 అయ్యింది. ఇంక ఇదిగో వాన వచ్చేసిలా ఉంది. బట్టలన్నీ తీసేసి లోపలేసేసి ఇంకా పడుకుంటానండి. ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో End చేస్తున్నాను.
Bye bye.
ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేసి కామెంట్ చేయండి. Thank you so much watching this video. Bye bye, good night.
Bye bye. Good night.